ఉమ్మడి నిజామాబాద్, మెదక్ జిల్లాల్లో జల విలయం ఏర్పడింది. వాగుల్లో కొట్టుకుపోతున్నాయి కార్లు. కామారెడ్డి దోమకొండ మండలంలో ఉప్పొంగింది ఎడ్లకట్ట వాగు. వాగు దాటుతూ ఉండగా ఆ వాగులో చిక్కుకుపోయింది ఒక కారు. ఆ వాగు దాటుతూ ఉండగా ఆ కారు వాగులో తేలియాడుతూ ఒక పడవలాగా అటు నుంచి కొట్టుకుపోతా ఉన్న దృశ్యాలను చూస్తున్నాము. కారులో ప్రయాణిస్తూ ఉన్న ఇద్దరు గల్లంతయ్యారు. ఓ జేసీబీ సహాయంతో రక్షించాలని ప్రయత్నం చేశారు, కానీ వాగు ఉధృతికి ఆ ఇద్దరు వ్యక్తులు గల్లంతైపోయారు.
రే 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 రే
ఒక్కసారి దృశ్యాలు చూడండి, ఏం జరిగిందో మీకు స్పష్టంగా అర్థమవుతోంది. ఇద్దరు కొట్టుకుపోతూ ఉంటే ఆ కారులోంచి బయటకు వచ్చేసి కారు బ్యానెట్ మీద ఎక్కి అక్కడి నుంచి వాళ్ళు బయటపడడానికి ఎలానా అని చెప్పి ట్రై చేస్తూ ఉన్న దృశ్యం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. వాగులోకి కారు వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి ముందుకొచ్చారో ఏమో, అక్కడి నుంచి ఆ వాగు ఉధృతికి కారు నీటిలో ఒక పడవలాగా తేలిపోతూ వచ్చేసింది. దాంతో బయటపడడం కోసం వాళ్ళిద్దరూ కారు డోర్లోంచి బయటకు వచ్చేసారు. కానీ అక్కడి నుంచి ఆ నీటి ఉధృతిలోంచి బయటకు రాలేని పరిస్థితి. ఈ విజువల్లో చూడండి, మీరు స్పష్టంగా కనిపిస్తున్నారు. డ్రైవర్ సీట్లో డ్రైవర్ ఉన్నాడు. అది ఒక పడవలాగా కారు తేలియాడుతూ ఆ వాగులో కొట్టుకుపోతున్న దృశ్యాల్ని మనం చూస్తూ ఉన్నాము. మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. అయితే లక్కీలీ ఈ ఇన్సిడెంట్లో అతను సేఫ్గానే బయటకు వచ్చినట్టుగా తెలుస్తోంది. కానీ ఇద్దరు గల్లంతైన మరో కారు ప్రమాదం విషయం మాత్రం మనకి ఇంకా తెలియాల్సిన అవసరం కనిపిస్తోంది. వానొచ్చే వరదొచ్చే అంటూ ఊరంతా ఊడ్చుకుపోయే అన్నట్టుగా మారిపోయింది తెలంగాణలో పరిస్థితి. అక్కడ ఇక్కడ అని కాకుండా ఎక్కడ పడితే అక్కడ వరుణుడి దండయాత్ర కొనసాగుతోంది. మేఘాలన్నీ కూడబలుకుని తెలంగాణ మొత్తం వ్యాపించి తన ప్రతాపాన్ని చూపిస్తున్నాయి. ఒక్కసారి విజువల్ చూడండి. చాలాసేపు నిజానికి కారు ఆ రోడ్డు మధ్యన ఎలా అయితే అంత ఉధృతంగా వాగు ప్రవహిస్తూ ఉన్నా సరే అది అక్కడే నిలబడి ఉంది. సో ఈ నేపథ్యంలో స్థానికులు సమాచారం అందించడంతో ఒక పెద్ద జేసీబీ అక్కడికి వెళ్ళి ఆ కారుని బయటకు లాగే ప్రయత్నం చేయాలని దగ్గరికి వెళ్ళింది. కానీ జేసీబీ దగ్గరికి వెళ్ళేసరికి ఆ కారు అదుపు తప్పి ఆ ఉధృతికి కొట్టుకుపోయింది. అప్పటిదాకా ఆ కారు బ్యానెట్ మీద కూర్చుని ఉన్న వ్యక్తులు ఆ జేసీబీ దగ్గరకు వస్తుందని చెప్పేసి కొంచెం ఆశతో ఉన్నారు. కానీ వన్స్ అది అక్కడి నుంచి మూవ్ అయిపోవడంతో ఇక వేరే గత్యంతరం లేక కారు అదుపు తప్పి కింద పడి మళ్ళీ ఆ బ్యానెట్ నెక్కే అలా ఆ ఉధృతిలో కొట్టుకుపోయిన దృశ్యాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో వీళ్ళిద్దరి సంగతి తెలియాల్సిన అవసరం కనిపిస్తోంది. జేసీబీ వెళ్ళింది, స్థానికులు సమాచారం ఇచ్చిన తర్వాత అంత ఉధృతిలో కూడా జేసీబీ వెళ్ళింది, వాళ్ళని ఎలా అయినా బయటకు తీసుకురావాలని. సో అంటే చాలాసేపు వాళ్ళు అలాగే బ్యానెట్ మీద ఉన్నారు. ఆ వాగులో అక్కడ దాకా వేరొకరు వెళ్ళి వాళ్ళని రక్షించే పరిస్థితి కూడా లేకపోయింది. సో జేసీబీ తీసుకొచ్చి జేసీబీ అక్కడికి వెళ్తుంటే ఇక ఇంకొక అర నిమిషంలో జేసీబీ అక్కడికి వెళ్ళి వాళ్ళని సేవ్ చేయొచ్చు అనుకునే టైంలో ఆ ఉధృతికి ఆ కారు బ్యాలెన్స్ తప్పి అక్కడి నుంచి కొట్టుకుపోతున్న దృశ్యాలు. ఇక దాంతో వాళ్ళు కూడా చివరికి కారుని ఆశ్రయించాల్సి వచ్చింది. ఆ బ్యానెట్ అద్దం మీదే అట్లా వేలాడుతూ ఆ వాగులోనే అలా గల్లంతైపోయారు.
రే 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 రే.
మీరు చూశారు, ఒక్కసారి అది కింద పడిపోయిన తర్వాత కారు మూవ్ అవుతున్నప్పుడు ఆ మనిషి ఆ పీకలోతు మునిగిపోయాడు. అంటే అక్కడికే ఆ రహదారి మీద 6-7 అడుగుల వాటర్ ప్రవహిస్తుందని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇది రెండో ఇన్సిడెంట్. ఈ ఇన్సిడెంట్లో చూడొచ్చు, వాగు దాటడానికి కారు వస్తూ ఉంటే అతను హెచ్చరిస్తున్నాడు, రావద్దు, ఇక్కడ వాగు చాలా స్పీడ్గా వెళుతోంది, వద్దు అని చెప్పి హెచ్చరిస్తూనే ఉన్నాడు. కానీ కారు అప్పటికే వాగులోకి వచ్చేసింది. దాంతో అతనికి తప్పించుకునే దారి కూడా లేదు. సో ఆ కారు లోపలే డ్రైవర్ ఉన్నాడు. మీరు గమనించండి, ఆ కారులో క్లోజ్గా చూస్తే కారు లోపల డ్రైవర్ ఉన్నాడు. ఏం చేస్తాడు డ్రైవర్ ఉన్నా అది రోడ్డు మీద వెళ్ళే పరిస్థితి కాదు, అది ఆల్రెడీ తేలియాడుతూ ఒక పడవలా మూవ్ అవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. దాంతో ఆ కారుతో పాటు కొట్టుకుపోయాడు. అతనికి నూకలు ఉన్నాయి, ఎక్కడో ఓ చోట మొత్తానికి సేఫ్గా బయటకు రాగలిగాడు. అది ఎక్కడో ఇరుక్కుంది, దాంతో అతను బయటకు రాగలిగాడు. బయటకు వచ్చిన తర్వాత TV9తో కూడా అతను మాట్లాడాడు, ఏం జరిగింది, ఎలా అయ్యింది అని చెప్పేసి. కాబట్టి ఇలాంటి క్రైసిస్ తెలంగాణ అంతటా ఉంది. ఏదో ఒక అడుగే కదా, రెండు అడుగులే కదా, రోడ్లు దాటేద్దామని చెప్పి ప్రయత్నం చేస్తే ఈ వాగులన్నీ ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. అలాగే ఉన్నట్టుండి ఆ వాల్యూమ్ పెరిగిపోతుంది ఆ వాటర్ది. దాంతో ఈ కార్లు తేలియాడుతున్నాయి, బైకులన్నీ కొట్టుకుపోతూ ఉన్నాయి. సో దయచేసి నిన్న ఇవాళ చినుకు చినుకుగానే పడుతూ ఉన్నా సరే అదంతా కూడా పెద్ద మొత్తంలో చేరి వాగులన్నీ పొంగి పొర్లుతూ ఉన్నాయి. కాబట్టి అప్రమత్తంగా ఉండాల్సిన అవసరాన్ని TV9 ఇక్కడ చెప్తోంది. ఇది కేవలం 1-2 చోట్ల కాదు, మెదక్, నిజామాబాదు, కామారెడ్డి, హైదరాబాదు, కరీంనగర్, నల్గొండ, భువనగిరి ఇలా చెప్పుకుంటూ పోతే మనకు అలుపు వస్తుందేమో కానీ తెలంగాణ అంతటా కూడా అన్ని చోట్ల కూడా ఆ వరుణుడికి ఊపొచ్చి మరీ ఉతికి ఆరేసేస్తున్నాడు. సో దంచి కొట్టేస్తున్నాయి వానలు. సో వాగులు వంకలు ఉప్పొంగడంతో వాటి దిగువన ఉన్న గ్రామాలన్నీ కూడా ఇప్పుడు పూర్తిగా నీటిలో నానిపోతున్నాయి. రోడ్లన్నీ కట్ అయిపోయాయి.
రైల్వే ట్రాకులు కూడా మునిగిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. విద్యుత్ స్తంభాలు చాలా చోట్ల నేల కొరిగాయి, చాలా చోట్ల కరెంట్ లేదు. సో ఈ నేపథ్యంలో ఈ రాత్రి చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. మీరు చూడొచ్చు ఒక రైల్వే ట్రాక్ దగ్గర సిచ్యువేషన్ ఏంటో, ట్రాక్ మీద నుంచి వాటర్ ఎలా ప్రవహిస్తోందో. సో రైళ్లు కూడా ఆగిపోతున్న పరిస్థితి కనిపిస్తోంది దీంతో. సో రోడ్లకి ఇరువైపులా, ట్రాక్ ఇరువైపులా జనం కూడా ఎలా వేచి చూస్తున్నారో చూడొచ్చు. ఇలా ట్రాక్ల మీద అనేక చోట్ల నీరు పెద్ద ఎత్తున అడుగుల మేర ప్రవహిస్తోంది. దాంతో రైళ్లు సైతం ఆలస్యంగా నడవడము, రద్దు అవడం లాంటివి జరుగుతున్నాయి. కాబట్టి ఈ రాత్రి ప్రయాణాల విషయంలో ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా కనిపిస్తోంది. చూస్తున్నారు కదా, చిన్న చిన్న చినుకే పడుతుంది, కానీ అవి ఒకటికి రెండింతల ఎంత అవుతుందో పరిస్థితి ఏంటో అర్థమవుతోంది. వానలు ఎంత బీభత్సంగా ఉన్నాయో తెలంగాణ వ్యాప్తంగా. ఇప్పటివరకు నేను మీకు చూపించిన విజువల్స్ చూస్తేనే మీకు అర్థమై ఉంటుంది. కొట్టుకుపోతూ ఉన్న కార్లను చూస్తున్నాము. హవేలీ ఘన్పూర్ మండలం నక్కవాగులో ఏం జరిగిందో చూసాము. వద్దని స్థానికులు వారించినా సరే ఆ కారు డ్రైవర్ వినకుండా మొండిగా వాగు దాటే ప్రయత్నం చేశాడు. చివరికి ఆ వాగులో కొట్టుకుపోయే పరిస్థితి వచ్చింది. ప్రస్తుతం అక్కడి నుంచే హవేలీ ఘన్పూర్ ఎక్కడైతే ఈ వాగు దగ్గర ఆ కారు కొట్టుకుపోయిందో ఆ ప్రాంతం నుంచి మా ప్రతినిధి ఎలేందర్ లేటెస్ట్ అప్డేట్స్ అందించేందుకు ప్రస్తుతం మనకు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ఎలేందర్, ఇంకా మీ చుట్టూ అలాగే ఉంది వాటర్ పరిస్థితి ఏంటి, ఎలా ఉంది సిచ్యువేషన్ అక్కడ? అధికారులు ఏమైనా అప్రమత్తం చేస్తున్నారా? సో ఆ వాగు దాటే క్రమంలో రోడ్డు అలా ఉంటే ఇరువైపులా రాకపోకలు కూడా కట్ అయిపోయి ఉంటాయి. అక్కడ గ్రామస్తుల పరిస్థితి ఏంటి? పవర్ ఉందా, వాటర్ ఉందా, వాళ్ళకి ఎలాంటి సిచ్యువేషన్ ఉంది అక్కడ?
రైట్, ప్రస్తుతం కొంత కుదుట పడ్డట్టుగానే ఉంది. కానీ మిగతా విషయాలతో పోల్చుకుంటే రాకపోకలు కావచ్చు, మిగతా విషయాలకు సంబంధించి ఇబ్బందే ఉందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం హవేలీ ఘన్పూర్ దగ్గర ఉన్నాం. ఇదే ఇన్సిడెంట్, ఇదే ప్లేస్లో ప్రస్తుతం రోడ్డుపై నుంచి వాటర్ ఎట్లా వెళ్తుందో చూడొచ్చు. కానీ ఇప్పుడు కొంత బెటర్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రస్తుతం మనం గమనిస్తే కొంత రోడ్డుకు కట్ అయిపోయినటువంటి మట్టి, రోడ్డు కావచ్చు, మట్టి కావచ్చు, పంట పొలాలకి వరద నీరు వెళ్తున్నటువంటి పరిస్థితి కావచ్చు, ఇదంతా మనం గమనిస్తున్నాము. ఇటు లెఫ్ట్ సైడ్ కావచ్చు, రైట్ సైడ్ కావచ్చు, పూర్తిగా అక్కడ ఎక్కడికక్కడ రోడ్లు పైకి రాకుండా ఉండేందుకు బ్యారిగేట్స్ ఏర్పాటు చేసి మనం విజువల్లో చూడొచ్చు. అవతల వైపు వాళ్ళు ఇటు రాకుండా ఉండేందుకు ఇక్కడ బ్యారిగేట్స్ పెట్టి అక్కడ పోలీసు వాళ్ళు సెక్యూరిటీగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితి. మధ్యలో మనం ఇక్కడ దగ్గరలో రోడ్డు పూర్తిగా కట్ అయిపోయింది. ఇదంతా కూడా కొత్త రోడ్డు, నాగపురంకి సంబంధించినటువంటి ఆ ఊరు నుంచి వస్తున్నటువంటి ఆ చెరువు దగ్గర నుంచి వచ్చేటువంటి వాటరు ఈ రోడ్డు పై నుంచి వెళ్తూ ఇటు నిజాం సాగర్, మనకి వీడియో అంటే రోడ్డుకి లెఫ్ట్ సైడ్ నిజాం సాగర్ వైపుకు, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ వైపుకు వెళ్తుంటాయి. కానీ వరద ఉధృతి బాగా ఉండడంతో 20-24 సెంటీమీటర్స్ వర్షపాతం నమోదవడంతో కూడా ఈ రోడ్డు కొట్టుకపోయేటువంటి భారీ స్థాయిలో వాటర్ వచ్చి ఇక్కడ ఇబ్బంది పెట్టిందనే చెప్పుకోవాలి. నిన్నటి నుంచి కూడా ఇదే పరిస్థితి కనిపిస్తుంది. సో అక్కడ ఏదైతే రోడ్డు కట్ అయిపోయినటువంటి ప్లేస్ ఉందో అక్కడ వరకు కూడా వాటర్ ఉధృతి అనేది ఎక్కువగా ఉండేది. ఇప్పటి వరకు కూడా మెల్లిమెల్లిగా వాటర్ ఉధృతి అయితే తగ్గుతున్నప్పటికీ కూడా వర్షం మళ్ళీ వచ్చేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో రోడ్డు రిపేర్ చేసేంత వరకు కావచ్చు, అదేవిధంగా ఇవంతా కూడా పునరుద్ధరించేంత వరకు కూడా ఎవరు ఇటువైపు రావద్దు అనేది స్థానికంగా ఉన్నటువంటి అధికారులు చెప్తారు. ఇది ఒక్కచోటే కాదు, మెదక్ జిల్లాలో చాలా ప్రాంతాల్లో ఇలాంటి పరిస్థితే ఉంది. రోడ్డుపై నుంచి హైవేల పైన వరద నీరు ప్రవహిస్తుండటంతో కూడా స్థానికంగా ఉన్న వాళ్ళని అప్రమత్తం చేస్తూ అధికారులు ఆ ప్రాంతాలన్నింటినీ కూడా పర్యటిస్తున్నటువంటి పరిస్థితి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు భరోసా ఇస్తూ సురక్షిత ప్రాంతాలకు తరలించేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది.
రైట్ ఎలేందర్, చూశారు కదా మా ప్రతినిధి చూపించిన లైవ్ విజువల్స్. మీరు వాన తగ్గింది లేకపోతే వాగు ఉధృతి తగ్గింది కదా అనుకోవద్దు. ఎందుకంటే వాగు ఇప్పుడు తగ్గిన తర్వాత రోడ్డు పరిస్థితి ఏంటో చూశారు. రోడ్డు మొత్తం కొట్టుకుపోయింది. పొరపాటున చూడకుండా గమనించకుండా రాత్రి ప్రయాణాల్లో వెళితే ఆ గుంతల్లో పడితే అక్కడి నుంచి మళ్ళీ కింద నుంచి వెళ్ళే వాటర్లో కొట్టుకుపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి నెమ్మదిగా వెళ్ళడము, అప్రమత్తంగా వెళ్ళడము, చూడడము, జాగ్రత్త పడ్డము ఇవన్నీ కూడా చేయాల్సిన అవసరం కనిపిస్తోంది. జిల్లాల్లో కొనసాగుతున్న వరద బీభత్సానికి అద్దం పట్టే దృశ్యాలే ఇవన్నీ. పొంగి పొర్లుతోన్న వాగుల దగ్గర అప్రమత్తంగా వ్యవహరించకపోతే జరిగే ప్రమాదాలు ఏ స్థాయిలో ఉంటాయో చెప్పేందుకు ఈ ఘటనలే ఒక ఉదాహరణ చెప్పచ్చు. తెలంగాణ వ్యాప్తంగా జోరుగా వర్షాలు పడుతున్నాయి. మెదక్, కామారెడ్డి జిల్లాల్లో అయితే కుండపోత వర్షం పడిపోతోంది. ఈ క్రమంలో మెదక్, కామారెడ్డి జిల్లాలకు హైదరాబాద్ వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఈ రెండు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది.
మానవ వీడియో సరిగా దిగాల కోండ్రా.
వరదల్లో చిక్కుకున్న తాండావాసుల్ని మెదక్ జిల్లాలో కాపాడడం కోసం స్థానికులు చేస్తున్న ప్రయత్నాలు చూస్తున్నాం. ఓ పక్క జోరుగా వాన పడుతోంది, ముసురు పట్టేసింది, పీకల్లోతు నీళ్లున్నాయి చూడండి. ఆ పీకల్లోతు నీళ్లలో రోడ్లో వెళుతూ అక్కడ రక్షించేందుకు స్థానికులు ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి. కామారెడ్డి జిల్లా బొగ్గు గుడిసె వాగులో బ్రిడ్జి నిర్మాణం కోసం పనిచేస్తున్న 9 మంది కార్మికులు వీళ్ళంతా వరదల్లో చిక్కుకుపోయారు. వాటర్ ట్యాంక్ పైకెక్కారు. ఆ వాటర్ ట్యాంక్ పైకెక్కిన కార్మికులను రక్షించేందుకు ఎస్డీఆర్ఎఫ్ బృందాలు రెస్క్యూ ఆపరేషన్ చేసి అతి కష్టం మీద వాళ్ళని బయటకు తీసుకొచ్చాయి. ఒక్కసారి స్క్రీన్ పైన కనిపిస్తున్న దృశ్యాలను చూడండి. రోడ్డేదో, ఊరేదో, ఏరేదో, నదేదో, చెరువేదో తేడా తెలియకుండా మొత్తం అంతా కూడా వాటర్ అయిపోయింది. సో అలా చిక్కుకుపోయిన కార్మికుల్లో 5గురిని రెస్క్యూ చేశారు సిబ్బంది. మరో 4 కోసం ఇంకా ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. కామారెడ్డి జిల్లాలో భారీ వర్షంతో పలు రైళ్లన్నీ కూడా రద్దయ్యాయి. అశోక్ నగర్లో రైల్వే ట్రాక్పై వరద ప్రవాహంతో రైళ్ల రాకపోకలకు అంతరాయం ఎలా ఏర్పడిందో ఇంతకుముందు విజువల్లో చూసాము. తిరుపతి వెళ్లే రాయలసీమ ఎక్స్ప్రెస్తో పాటు కాచిగూడ మెదక్ ఎక్స్ప్రెస్ తాత్కాలికంగా రద్దు చేసినట్టుగా కూడా తెలుస్తోంది.
ఇప్పటి వరకు పలు వాగుల్లో 14 మంది వరకు చిక్కుకున్నట్టుగా తెలుస్తోంది. ఇక ఇదే జిల్లాలోని హౌసింగ్ బోర్డు దగ్గర వాగులో కార్లు కొట్టుకుపోయాయి. షెడ్లో పార్క్ చేసిన వాహనాలన్నీ కూడా వరద ఉధృతికి నీటిలో తేలియాడుతూ కొట్టుకుపోయాయి. కామారెడ్డి జిల్లాలో వర్ష బీభత్సం కొనసాగుతోంది. పలు గ్రామాలు జలదిగ్బంధంలో ఉన్నాయి. నడుములోతు నీటిలో జనం అక్కడ నానుతున్నారు. నడిమి తాండా, షేర్ శంకర్ తాండా నీట మునిగిపోయాయి. షేర్ శంకర్ తాండాలో వాహనాలు, పశువులు కూడా కొట్టుకుపోయాయి. రోడ్లు ఎలా తెగిపోయాయి కూడా ఈ విజువల్స్లో మీరు చూడొచ్చు. జిఆర్ కాలనీలో రైల్వే ట్రాక్ కూడా కొట్టుకుపోయింది. తలమట్ల దగ్గర రైలు పట్టాలపై నుంచి వరద ప్రవాహం కొనసాగడంతో రైళ్లన్నీ నిలిచిపోయాయి. 12 రైళ్ల రాకపోకల్లో అంతరాయం ఏర్పడింది. ఇందులో 4 రైళ్లను దారి మళ్లించారు అధికారులు. ఇక సిరిసిల్ల జిల్లా గంభీరావుపేటలో భారీ వర్షానికి పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకున్న ఎగువ మానేరు సిచ్యువేషన్ ఏంటో కూడా చూస్తున్నాము. ఎగువ మానేరు నుంచి దిగువకు నీటిని విడుదల చేయడంతో నాగయ్య అనే పశువుల కాపరి గల్లంతైపోయాడు. మానేరు వాగులో మరో చోట ఒక 5 రైతులు చిక్కుకుపోయారు. వ్యవసాయ పనుల కోసం వెళ్లిన రైతులు ఒక్కసారిగా వాగు ఉధృతి పెరగడంతో ఒడ్డు సమీపంలో చిక్కుకుపోయారు. నర్మల క్యాంపుకు చెందిన మహేష్, స్వామి, నరసింహులు, ఎల్లయ్య, నరసయ్యగా వీళ్ళ 5గురిని గుర్తించారు. రైతులను రక్షించేందుకు అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక నిజామాబాద్ జిల్లా ఎల్లారెడ్డిలో లక్ష్మాపూర్ గ్రామ సమీపంలో వరద ఉధృతికి కామారెడ్డి ఎల్లారెడ్డి రహదారి రోడ్డు కొట్టుకుపోయింది. దీంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది.
మా భర్త అక్కడ ఉన్నారు సార్. దయచేసి నా పేరు కావ్య సార్, ఎక్కడ తీసుకురండి సార్. సార్ మా బాబు పిల్లలు చిన్నగా ఉన్నారు సార్, తొందరగా తీసుకురండి సార్. మా బాబు చిన్నగా ఉన్నాడు సార్, మాకు ఏం లేదు సార్, తొందరగా సార్. సార్ మా భర్త కోసం మరి మా ఉన్నాడు సార్. మా ఆయన.
సో రెండు విషయాల్లో మనం జాగ్రత్త ఉండాలి. క్లౌడ్ బరస్ట్ ఒక రకమైన డ్యామేజ్ క్రియేట్ చేస్తే ఇలాగ ముసురు పట్టి చినుకు చినుకు పడి ఆ చెరువులు, వాగులు, వంకలు నిండి అవి పొంగి పొర్లుతున్నప్పుడు ఇంకో రకమైన సిచ్యువేషన్ వస్తుంది. ఇప్పుడు ఆ రెండో ఫేజ్ని మనం చూస్తున్నాము. కామారెడ్డి జిల్లాలో భారీ వర్షాలకు విద్యుత్ స్తంభాలన్నీ కూడా నేలకూలాయి. దీంతో చుట్టుపక్కల గ్రామాల్లో కరెంటు పూర్తిగా నిలిచిపోయింది.
మెదక్ జిల్లాలో రేగోడు వాగు వరద నీటితోటి పోటెత్తింది. అధికారులు సమీప గ్రామాలను అప్రమత్తం చేశారు. లోతట్టు ప్రాంతాలను ఖాళీ చేయించారు. మెదక్ జిల్లా కేంద్రంలో పసుపులేరు వాగు పొంగి పొర్లుతోంది. పక్కనే ఉన్న విద్యుత్ సబ్స్టేషన్లోకి వరద నీరు చేరడంతో విద్యుత్ సరఫరాన్ని నిలిపేశారు. నల్గొండ జిల్లాలో భారీ వర్షాలు పడుతున్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు పలు చోట్ల రహదారులన్నీ కూడా తెగిపోయాయి. దీంతో భువనగిరి నల్లగొండ మధ్య ట్రాఫిక్ పూర్తిగా స్తంభించిపోయింది. మెదక్ జిల్లాలో రామాయంపేట ఎస్సీ మహిళా డిగ్రీ కళాశాలలోకి భారీగా వరద నీరు చేరింది. దీంతో 300 మంది విద్యార్థులు వరద నీటిలో చిక్కుకుపోయారు. సమాచారం అందుకున్న అధికారులు ఆ విద్యార్థుల్ని రక్షించి వేరే హాస్టళ్లకు తరలిస్తోన్న దృశ్యాల్ని చూస్తున్నాము. పోలీసులు ఇందులో సహాయ చర్యల్లో పాల్గొన్న దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. ఇక రాబోయే 24 గంటలకి వాతావరణ శాఖ అలర్ట్స్ ఎలా ఉన్నాయి, ఏ ఏ ప్రాంతాలకి ఏ రకమైన అలర్ట్ ఇచ్చిందో ఒకసారి చూద్దాం. ఓవరాల్గా ఒకసారి చెక్ చేద్దాం. కామారెడ్డి, మెదక్ జిల్లాలు, ఈ రెండు జిల్లాలకి ఐఎండి రెడ్ అలర్ట్ జారీ చేస్తుంది. రెడ్ అలర్ట్ అంటే 20 సెంటీమీటర్లకు పైగా వర్షపాతం పడుతుంది రాబోయే 24 అవర్స్లో అని చెప్పి హెచ్చరిస్తోంది. సో ఈ రెండు జిల్లాలు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇక హైదరాబాద్లో నిన్నటి నుంచి పడుతున్నట్టుగానే రాబోయే 24 గంటలు కూడా పడుతుంది. దానికి ఆరెంజ్ అలర్ట్ ఇచ్చారు హైదరాబాద్కి. అంటే ఆరెంజ్ అలర్ట్ అంటే బిట్వీన్ 12 to 20 ఈ మధ్యలో వర్షం పడే అవకాశం ఉంటుంది. ఇక మెదక్లో 500 మిల్లీమీటర్ల వర్షం కురిసింది గడిచిన 24 అవర్స్లో. నలుగురు చనిపోయినట్టుగా సమాచారం అందుతోంది. మెదక్ జిల్లాలో ధూప్ సింగ్ తాండా అనేది ఒక తాండా ఉంది, అది కంప్లీట్గా మునిగిపోయింది. నేషనల్ హైవే 44 స్తంభించిపోయింది వాగులు పొంగడం కారణంగా. ఇంటర్ డిస్ట్రిక్ట్స్ రోడ్లన్నీ కూడా చాలా చోట్ల దెబ్బతిన్నాయి. నారాయణఖేడు కంటి రోడ్డుపై వరద నీరు ప్రవహిస్తోంది. NH 44 Bhiknoor నుంచి కామారెడ్డి ప్లాజా వరకు కూడా వాటర్ వల్ల బ్లాక్ అయిపోయింది ట్రాఫిక్ అంతా కూడా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులతోటి టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. హై అలర్ట్గా ఉండాలని చెప్పేసి ఆదేశించారు. ఆయన నిరంతరం వానలు వరదల మీద సమీక్షిస్తూనే ఉన్నారు.
సో నేను ఇంతకుముందు చెప్పాను కదా, రెండు జిల్లాలు రెడ్ అలర్ట్ ఉన్నాయి. ఆ రెండు జిల్లాలు చాలా అప్రమత్తంగా ఉండాలని. మెదక్ జిల్లా నుంచి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి శివతేజ ప్రస్తుతం మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. శివతేజ, ఎక్కడున్నారు మీరు? రోడ్డా లేకపోతే అది నదా, వాగా, ఏరా? మొత్తం మీ చుట్టూ వాటరే ఉన్నట్టు కనిపిస్తోంది. ఏమిటి సిచ్యువేషను? జిల్లా వ్యాప్తంగా ఎలాంటి పరిస్థితి ఉంది? ఎక్కడెక్కడ ఇప్పుడు ఇమ్మీడియట్గా అడ్రస్ చేయాల్సిన అవసరం కనిపిస్తోంది? అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి? ఈ రెస్క్యూ ఆపరేషన్స్ ఎలా కొనసాగుతున్నాయి? కంప్లీట్ పిక్చర్ ఇవ్వండి.
సో ప్రస్తుతం నేను కూడవెల్లి వాగు వద్ద ఉన్నాను. నా వెనుక ప్రవహిస్తుందంతా కూడా కూడవెల్లి చిన్నవాగు అని పిలుస్తారు. దాదాపు ఈ వాగు రాక 18 సంవత్సరాలు అవుతుంది. 18 సంవత్సరాల తర్వాత ఇంతటి పెద్ద ఉధృతితో ఈ వాగు వస్తుందంటూ కూడా గ్రామస్తులంతా కూడా ఇప్పటివరకు మనతో చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే 18 సంవత్సరాల తర్వాత ఈ వాగు పూర్తిగా నిండిందంటే అర్థం చేసుకోవచ్చు మెదక్ జిల్లాలో ఎంత వర్షం పడింది అనేది మనకి ఈజీగా ఈ వాగును చూస్తే అర్థమవుతుంది. ఇక ఉమ్మడి మెదక్ జిల్లాలో అటు మెదక్, రామాయంపేట, సంగారెడ్డి ఈ ప్రాంతాల్లో ఎక్కువగా వర్షం అయితే కనిపించింది. రామాయంపేటలో, మెదక్లో ఎక్కువగా వర్షం కనిపించింది. ఉదయం 8 గంటల నుంచి దాదాపు మధ్యాహ్నం 1 గంట వరకు కూడాను కంటిన్యూగా వర్షం పడడంతో రోడ్లన్నీ జలమయమైపోయాయి. లోతట్టు ప్రాంతాలన్నీ కూడా ఉన్నటువంటి ఇళ్లలోకి నీరు చేరుకున్నాయి. ఇక ప్రధాన రహదారులు ఏవైతే ఉంటాయో ప్రధాన రహదారులు కూడా పూర్తిగా తెగిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక రామాయంపేటకు వెళ్లాల్సినటువంటి అన్ని రహదారులు కూడా క్లోజ్ అయిపోయినాయి. ఇక మెదక్లో ఉన్నటువంటి హవేలీ గణపూర్ వద్ద ఒకేసారి నక్కవాగు ఉధృతంగా ప్రవహించడంతో అక్కడ ఒక ఆటో కొట్టుకొని పోవడం జరిగింది. ఆటోలో ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులు గల్లంతవడం జరిగింది. ఇక అదే హవేలీ గణపూర్లో ఉన్నటువంటి ఏదైతే రాజాపేట తాండా ఉంటుందో అక్కడ ఉన్నటువంటి కొంతమంది 8 మంది వాటర్ను చూడడానికి రావడం జరిగింది. వారంతా కూడా ఇప్పుడు ప్రస్తుతం చిక్కుకుపోయిన పరిస్థితి కనిపిస్తుంది. రెస్క్యూ ఆపరేషన్ అయితే కొనసాగుతుంది. వారిని బయటికి తీసుకురావడానికి ఆ బ్రిడ్జ్ పైన వారంతా కూడా ఉన్నారు. ఇక దూప్ సింగ్ తాండాలో కూడా ఇదే పరిస్థితి. దూప్ సింగ్ తాండాలో కూడా పూర్తిగా ఆ తాండా మొత్తం కూడా మునిగిపోయిన పరిస్థితి. సహాయక చర్యలు అయితే కొనసాగుతున్నాయి. సో ఈ విధంగా ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగానైతే ఉధృతంగా వర్షాలు అయితే కొనసాగుతున్నాయని చెప్పాలి. ఇప్పుడిప్పుడే మెదక్లో కొంత వరుణుడు శాంతించాడు. ఇప్పుడిప్పుడే జనాలంతా కూడా రోడ్డు మీదకి వస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక ఎన్నో సంవత్సరాలుగా నిండిన వాగులు కూడా పెద్ద ఎత్తున నిండి ఆయా గ్రామాలకు రోడ్లన్నీ కూడా కనెక్టివిటీ పూర్తిగా తెగిపోయింది. ఉధృతంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో ఒక గ్రామం నుంచి మరో గ్రామానికి వెళ్ళాలన్నా కూడా ప్రజలు ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది.
రైట్ శివతేజ. ఇక హైదరాబాద్ విషయానికి వస్తే హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరికల నేపథ్యంలో జీహెచ్ఎంసీ, హైడ్రా, మాన్సూన్ ట్రాఫిక్ పోలీసులు అలర్ట్ అయ్యారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. లోతట్టు ప్రాంత ప్రజలు జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించారు.
మెదక్ సార్, ఇది మెదక్ ఫస్ట్
అత్యవసరమైతేనే ఇళ్ల నుంచి బయటకు వెళ్లాలని సూచిస్తున్నారు.
పోలు పడిపోయేటట్టుంది. మన పిల్లికోట సబ్స్టేషన్.
ఈరోజు మెదక్ జిల్లాలో వర్షాలు భారీగా పడి ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ సమస్యను తెలుసుకొని నాకు వారు చెప్పడం జరిగింది. తొందరగా ప్రజలను అందరినీ కూడా జాగ్రత్తగా ఉండాలి, రిలీఫ్ మెజర్స్ ఏమేమి అవసరమో అన్నీ కూడా కలెక్టర్, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ద్వారా ప్రజలకు అందించాలని చెప్పి వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది.